కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించడం వల్ల సాక్షాత్తు శివకేశవులతో పాటు బ్రహ్మ సకల దేవతలలో ఉసిరి చెట్టులో కొలువై ఉంటారని ఒక అద్భుత వృక్షం అనేది ఈ ఉసిరి చెట్టు. అందుకే ఉసిరి దీపం అనేది ఎలా పెట్టాలో తెలుసుకుందాం. చాలామంది పైన చెక్కు తీసి పెడుతూ ఉంటారు. అలా పెట్టవచ్చా లేదా అన్నది ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే దీపదానానికి దీపం ప్రధానమైనది, అలాగే ముఖ్యమైనది. ఈ మాసంలో చేసిన దీపారాధన చాలా విశిష్టమైనది. పత్తితో చేసిన వత్తువులను ఆవు నెయ్యిలో నానబెట్టి మనం వాటిని అయితే మట్టి ప్రమిదల్లో కూడా వెలిగిస్తాం, పిండి దీపాలలాగా వెలిగిస్తాం. కానీ వీటినన్నిటికంటే ఉసిరి చెట్టు, అలాగే కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి, ఉసిరి మొక్కకి, అలాగే ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు, నల్లికాయలు కాదు, వీటికి చాలా ప్రత్యేకత ఉంది. మీరు ఉసిరికాయ నీర దీపం అలాగే పెడితే చాలా మంచిది. దీని వలన ఏవైనా నవగ్రహ దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి, శుభాలు జరుగుతాయి. దీంతో పాటుగా ఏవైనా చేసిన పుణ్యాలు పుణ్యములు పెరిగి పాపములు తొలగిపోయి అవకాశం కూడా ఉంది. మనం తెలుసో తెలియక ఎన్నో తప్పులు పాపములు చిన్న చిన్నవి కూడా చేసి ఉంటాం. అవన్నీ కూడా తొలగిపోయి అవకాశం ఉంది. ఇలా కార్తీక మాసంలో మనం ఉసిరి చెట్టు కింద దీపం పెట్టినా, ఉసిరి చెట్టు కింద తిన్నా కూడా చాలా మంచిది. కానీ చాలామంది తెలియకుండా పైన చెక్కు తీసి నిలబడి ఉంటుంది, అలాగే పెడుతూ ఉంటారు. చెక్కు తీసిన ఉసిరికాయను ఎప్పుడు కూడా తీయకూడదు. మనం చేసిన నూనె ఇప్పుడు వెలిగించామనుకోండి, ఉసిరికాయ దీపాన్ని ఆ నూనె వేస్తూ ఉంటే అదే కిందకి కారుతూ ఉండాలి. అలాగే అక్కడ స్టాక్ లాగా ఉండకూడదు. ఎందుకంటే మనం వేసిన దీపారాధన నూనె మనం చేసిన పాపాలు తొలగిపోయి కిందకి వెళ్ళిపోవడం జరుగుతుంది. దీపారాధన నూనె మనం చేసిన పాపాలు తొలగిపోయి కిందికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు అలాగే చెక్కు తీసి పెట్టారు అనుకోండి, మంచిది కాదు. ఇలా రెండు వేసి వత్తువులు మీరు మామూలుగా పూజలో చేసుకోవచ్చు, లేదా బుడ్డ వత్తులు ఉంటాయి. కాదంటే ఆ బుడ్డ వత్తులు రెండుగా తడిపి మీరు ముందుగానే ఆవు నెయ్యిలో చేసి పెట్టుకోండి, చాలా మంచిది. ఆవు నెయ్యితో చేస్తేనే శ్రేష్టమండి. దానివల్ల చాలా మంచి జరుగుతుంది, సకల పాపాలు కూడా తొలగిపోతాయి.
ఎప్పుడు పెట్టవచ్చా కార్తీక మాసంలో అంటే కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, కార్తీక సోమవారాలు, పౌర్ణమి తిథులతో ఇలా మన దీపాలు అనేవి వెలిగించుకోవచ్చు. ఎక్కడ వెలిగించుకోవచ్చు అంటే ఈ దీపాలను ఎక్కడైనా కూడా వెలిగించుకోవచ్చు. దేవుడి గదిలో ఆ శివయ్య విష్ణుమూర్తి ముందు, దేవుడి గదిలో ఆ శివయ్య విష్ణుమూర్తి ముందు వెలిగించవచ్చు. తులసి కోట దగ్గర కూడా మనం వెలిగించుకోవచ్చు. గుడిలో కూడా వెలిగించవచ్చు. కాకపోతే మనము ఒక ఇంట్లో అయినా ఆ ఇంట్లో అనుకున్న వెలుగుతున్న దీపాలను తిరిగి మనమే ఉపయోగించుకోవచ్చు. అది లాస్ట్లో చెప్తాను. ఇలా చక్కగా ఉసిరికాయను తీసుకొని ఎక్కడ కూడా నల్లగా లేకుండా, అలాగే కుళ్ళిపోకుండా, చారలు లేకుండా నీట్గా ఉన్న ఉసిరికాయలను తీసుకోండి. దానికి నాలుగు వైపులా కూడా కుంకుమ, దానికి నాలుగో వైపులా కుంకుమ, పసుపు, గంధపు బొట్లతో అలంకరించుకోవాలి. వాటిని ఇలా ప్రమిదల్లో కానీ, మామూలుగా మీరు వెండి ప్రమిదలు వాడితే వాటిలో కానీ వెలిగించుకోవచ్చు. మట్టి ప్రమిదల్లో కానీ, లేదా ఒక తమలపాకు తీసుకుని దానిపై కొద్దిగా బియ్యాన్ని పోసి, బియ్యం ఎందుకంటే నిలబడడానికి. మీరు తీసుకున్న ఉసిరికాయలు బాగా పెద్దగా ఉన్నాయనుకోండి, బేస్ బాగుంది, నిలబడుతుంది అనుకుంటే మీరు మామూలుగా అయినా కూడా పెట్టుకోవచ్చు. బియ్యం అనేది తప్పనిసరిగా పెట్టాలని లేదు కాబట్టి ఇలా బుడ్డ వత్తులను ఆల్రెడీ నూనెలోనే మనం నానబెట్టి పెట్టుకోవాలి. దీనివల్ల ఆ దీపం అనేది ఎక్కువసేపు వెలిగే అవకాశం ఉంది. మీరు మళ్ళీ కావాలంటే దానిపైన నూనె పోయవచ్చు. అలా పోయడం వల్ల మనకి ఏమైనా చేసిన పాపాలు ఉంటే, అలాగే దీపారాధన చేసిన పుణ్యఫలం అయితే లభిస్తుంది. ఇలా ప్రమిదలను పెట్టుకోవచ్చు. అలాగే మట్టి ప్రమిదలు కూడా పెట్టుకోవచ్చు. అయితే మనం ఏ స్తోత్రం పఠించాలి అంటే శివయ్య ముందు పెట్టామనుకోండి, ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రము, దాంతో పాటుగా విష్ణుమూర్తి దగ్గర అనుకోండి ఓం నమో నారాయణ అని. ముఖ్యంగా లక్ష్మీదేవి దగ్గర కూడా ఈ శుక్రవారం మీరు వెలిగించినట్లయితే ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంది. ఇలా దీపారాధన అనేది చేసుకోవచ్చు. అయితే ఈ దీపం కొండెక్కిన తర్వాత అయితే ఈ దీపం కొండెక్కిన తర్వాత మనం ఇంట్లో అయితే తిరిగి మనమే వాడుకోవచ్చు. మీరు వాటిని ఎండబెట్టి మామూలుగా తినడం అలాంటివి చేయవచ్చు. ఎందుకంటే మనకి చలికాలం కదండి, అనారోగ్యాలు చాలా ఎక్కువగా వస్తాయి. అంతేకాకుండా మనకి ఏమైనా ఇమ్యూనిటీ పవర్ తగ్గినా కూడా స్కిన్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఆమ్లము చాలా ఆయుర్వేదికంగా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఆమ్లా అనేది చాలా మంచి, అలాగే ఎక్కువ ఆరోగ్యం ప్రయోజనాలు కూడా కలిగిస్తుంది. కాబట్టి ఆమ్లాన్ని తింటే చాలా మంచిది. కాబట్టి మీరు ఇంట్లోనే ఆ దీపం కొండెక్కిన తర్వాత చక్కగా వాష్ చేసుకొని మీరు నెయ్యి దీపమే పెడతారు కాబట్టి నెయ్యి కూడా కొంచెం మెత్తబడి ఉంటుంది. మీరు అలాగే వాటిని తినేయచ్చు. అంతేకాకుండా ఉసిరి ఎంతో ప్రధానమైనది కాబట్టి ఈ ఉసిరి చెట్టు దాతలు చెట్టు అని కూడా పిలుస్తారు. కాబట్టి ఇలా ఉసిరికాయ దీపాన్ని పెడితే చాలా మంచిదండి. ప్రతిరోజు 2 ఉసిరికాయ దీపాన్ని పెట్టడానికి ట్రై చేయండి. సాయంకాలం 5:45 నుంచి 6:45 ప్రదోషకాలంలో చేస్తే కూడా మనకి చాలా సకల శుభాలు కలుగుతాయి. అయితే ఉసిరి చెట్టులో మనకి శ్రీ మహావిష్ణువు కూడా ఉంటాడు. అందుకే మనము ద్వాదశి నాడు శ్రీరక్త ద్వాదశిని ఉసిరి చెట్టుకు అలాగే లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టుకు కూడా పెళ్లి చేస్తాం. కాబట్టి దీపం వెలిగించాక శ్రీ మహావిష్ణువుని కూడా పూజించాలి. అలాగే మీరు ఉసిరి చెట్టు దగ్గర పూజ చేస్తే కూడా 11 సార్లు మనము ప్రదక్షిణాలు చేసి పూజను చేసుకోవచ్చు. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎలా చేయాలంటే ఈ కార్తీక మాసంలో వచ్చే 4 శుక్రవారం అంటే 8 రేకులు అని అర్థం. కాబట్టి 8 ఉసిరికాయలు తీసుకొని ఎక్కడ కూడా మచ్చలు లేకుండా చక్కగా ఉసిరికాయలను తీసుకొని దానిపైన ఆవు నెయ్యితో మనం ముందుగానే నానబెట్టుకున్న దీపారాధన చేసి మనం ఆ దీపాలను బుడ్డొత్తులను పెట్టి మనోదీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత కనకధార స్తోత్రం తప్పకుండా చదువుకోండి. కనకధార స్తోత్రం అంటే మనందరికీ కూడా తెలిసిందే కదండి. అది శంకరాచార్యుల వారు ఒక బీదరాలికి ఈ యొక్క స్తోత్రం చదివి తనకు దానం చేసిన అంటే వెళ్ళినప్పుడు ఒక ముసలావిడ తన ఇంట్లో ఏమీ లేవు దొరకక ఆ రోజు కార్తీక సోమవారం అలాగే 4 ఉసిరికాయలు ఉన్నవి. 2 ఉసిరికాయలు దీపానికి పెట్టుకొని.
కార్తీక సోమవారం అలాగే 4 ఉసిరికాయలు ఉన్నవి. 2 ఉసిరికాయలు దీపారానికి పెట్టుకొని 2 ఉసిరికాయలు ఇవే మా ఇంట్లో ఉన్నాయని చెప్పి ఇచ్చింది. అప్పుడు వెంటనే అతను కనకధార స్తోత్రం లక్ష్మీదేవిని పాటిస్తూ ఈ పాటను పాడారు. వెంటనే అతను కనకధార స్తోత్రం లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఈ పాటని పాడారు. అప్పుడు ఈ యొక్క స్తోత్రంతో వాళ్ళ ఇంట్లో బంగారు ఉసిరికాయల వర్షం అనేది పండిందంట. అప్పటి నుంచి మనం కనకధార స్తోత్రం అనేది చదువుకుంటూ ఉంటాం. కాబట్టి కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. నైవేద్యంగా శుక్రవారం ఎప్పుడు కూడా అమ్మవారికి పాలని అలాగే అందులో కొంచెం బెల్లాన్ని కూడా కలకండని చేర్చి పెట్టండి. ఆ తర్వాత ఇలా పూజ చేసుకోండి, చాలా మంచిది. ఈ 4 శుక్రవారం. అలాగే మార్గశిర మాసంలో వచ్చే తర్వాత నెలలో వచ్చే ఆ శుక్రవారం కూడా చేస్తే తప్పకుండా మీకున్న అన్ని సమస్యలు, దీని పరంగా, డబ్బు పరంగా, అప్పుల పరంగా, సంతాన పరంగా ఎటువంటి ఇబ్బందులైనా కూడా లక్ష్మీదేవి అంటే డబ్బులు ఒకటే కాదండి, సిరి సంపదలలో సౌభాగ్యాన్ని అన్నీ సిరి సంపదలతో సౌభాగ్యాన్ని అన్నీ కూడా మనకు అమ్మవారు అనేది ఇస్తుంది. ఇలా పూజ చేసుకుంది. ఎక్కడ కూడా చెక్కు తీయకండి, చెక్కు తీస్తే మంచిది.
చెక్కు తీయకండి, చెక్కు తీస్తే మంచిది కాదు. కార్తీక మాసంలో ఇలా ఉసిరి దీపం కూడా ఒక బ్రాహ్మణుడికి మనం దీపదానం చేసి కూడా సర్వ సంపదలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క వీడియోని అందరూ కూడా షేర్ చేయండి. ఇలాగే దీపారాధన చేయండి, చాలా మంచిది. అందరికి కూడా శుభం కలగాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.